ఈరోజు ఏపీ హైకోర్టు ఏపీ పోలీసుల మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. పోలీస్ వ్యవస్థని మూసేయండి అని చెప్పేసి తీవ్ర వ్యాఖ్యలు చేసింది ఏపీ హైకోర్టు. పోలీస్ వ్యవస్థను ఆంధ్రప్రదేశ్లో మూసేయండి అంటే పోలీస్ వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా పనిచేస్తుందో సాక్షాత్తు గౌరవ హైకోర్టుకి బాగా అర్థమయ్యేట్టుగా తెలుస్తుంది. పోలీస్ వ్యవస్థనే మూసేయండి అన్నారంటే అర్థమైపోయింది కదా, ఇంకా పోలీస్ వ్యవస్థ అనేది ఆంధ్రప్రదేశ్లో పనిచేయడం లేదు. ఏదైతే తిరుమల పరకామణిలో చోరీ కేసుకు సంబంధించి రికార్డు సీజ్ చేయాలని ఇచ్చేటువంటి ఆదేశాలను సిఐడి అమలు చేయకపోవడం మీద హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ సందర్భంగా పోలీసుల మీద ఘాటైన వ్యాఖ్యలు చేసింది. పోలీస్ శాఖను మూసేయాలి, మీరు పనిచేయడం లేదు, ఇలాంటి వ్యవస్థ ఏ రాష్ట్రంలో కూడా ఇంత వరస్ట్గా పనిచేయదు, మూసేసి క్లోజ్ చేసుకుని వెళ్ళిపోండి, డీజీపీ గారు ఏమన్నా సరే నిద్రపోతున్నాడా, కోర్టు ఆదేశాన్ని అమలు చేయడం తెలియదా అని చెప్పేసి ఏపీ హైకోర్టు, ఏపీ గౌరవ హైకోర్టు పోలీస్ వ్యవస్థ మీద తీవ్రంగా ధ్వజమెత్తింది. పరకామణి వ్యవహారంలో నిందితులకు సహకరిస్తున్నారని కూడా మండిపడింది ఏపీ హైకోర్టు. ఇది వైసీపీ చేసినటువంటి వ్యాఖ్యలు కాదయ్యా, ఏపీ హైకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు ఇవన్నీ కూడా. ఇప్పటికే నిందితులు సాక్ష్యాలను తారుమారు చేసే ఉంటారు, అయినా మీరు చోద్యం చేస్తూ సైలెంట్గా కూర్చున్నారంటే మీరు వాళ్ళతో ఏ విధంగా కుమ్మక్కయ్యారో అర్థమవుతుందని చెప్పేసి కూడా విమర్శలు చేసింది ఈ గౌరవ హైకోర్టు. ఈ కేసులో మీ నిర్లక్ష్యం చాలా విషయాలు కూడా చెబుతుంది. మీకు నిజాయితీ ఉండి ఉంటే వెంటనే కోర్టుకు వచ్చేవాళ్ళు మీరు. సిఐడిలో ఐజీ ర్యాంక్ అధికారి లేకపోతే మరో అధికారితో పని చేయించుకోవచ్చు కదా, మేము కేవలం రికార్డులను సీజ్ మాత్రమే కదా ఆదేశించింది, ఆ ఆదేశాలను కూడా అమలు చేసే వారెవరు కూడా సిఐడిలో లేరా? ఆ హోదా కలిగినటువంటి అధికారులు సిఐడిలో లేరా? ఈ నిర్లక్ష్యానికి డీజీపీనే మేము నిందించాలి. పోలీసుల తీరు మీద అసంతృప్తిగా ఉన్నామని చెప్పేసి ఏపీ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. అంటే ఈ వ్యాఖ్యలను చూస్తే ఏపీలో పోలీస్ వ్యవస్థ ఎంత శ్రద్ధగా పనిచేస్తుందో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. వాళ్ళ యొక్క నిర్లక్ష్యానికి ఉదాహరణ ఒకటే కాదు, చెప్పుకుంటూ పోతే బోల్డ్ అని చెప్పుకోవచ్చు. కానీ ఎందుకంటే డైరెక్ట్గా ఏపీ హైకోర్టు ఆదేశాలు ఇచ్చినా కానీ పాటించలేదు.
అంటే ఏ విధంగా పనిచేస్తున్నారు? ఆ డీజీపీ గారు పాపం నిద్రపోతున్నాడా అనేసి ఏపీ హైకోర్టు ప్రశ్నించింది. డీజీపీ గారు నిజంగా నిద్రపోతున్నాడు. డీజీపీ గారు కాదులేండి, అందరూ అధికారులు కూడా వాళ్ళు మాత్రం ఏం చేస్తారు పాపం, వాళ్ళందరూ కూడా పైన పెదబాబు కింద చిన్నబాబు కనసన్నలో నడుస్తున్నారు. వాళ్ళు ఎలా చెప్తే అలా మూవ్ అవుతారు, వాళ్ళు ఎలా చెప్తే అలా రాస్తారు, వాళ్ళు ఎలా చెప్తే అలా వింటారు. వీళ్ళకి ఏపీ హైకోర్టు అన్న భయం లేదు, న్యాయ వ్యవస్థ మీద అసలు ఏమాత్రం చిత్తశుద్ధి లేదు, న్యాయ వ్యవస్థ మీద అసలు వీళ్ళకి అసలు ఏమాత్రం కూడా భయం అనేది లేదు. వీళ్ళకి పోలీస్ వ్యవస్థకి న్యాయమన్నా గౌరవమన్నా పెదబాబు చిన్నబాబే, హైకోర్టు అంటే కూడా భయం లేదు. ఇక్కడ కంప్లీట్గా వ్యవస్థ అనేది అన్ని వ్యవస్థలు కూడా కంప్లీట్గా వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయాయి. వాళ్ళు ఫుల్, మీరు ఏం భయపడకండి, పైన కింద అంతా మందే, ఏం భయపడకండి, మేము చెప్పినట్టు మీరు వినండి అంతే. హైకోర్టుల కేసుల మేము సుప్రీంకోర్టు నుంచి సీనియర్ న్యాయవాదిని తీసుకొచ్చి పెడతాం, ఏం వరి కాకండి, మిమ్మల్ని తప్పించే బాధ్యత మాది, లక్షలు కాకపోతే కోట్లు కుమ్మరిస్తాం, సుప్రీంకోర్టు నుంచి పెద్ద పెద్ద లాయర్లను తీసుకొచ్చి వాదిస్తాం, మీరు భయపడకండి, మేము చూసుకుంటాం. అంత బాగా సపోర్ట్ చేసినప్పుడు ఏ వ్యవస్థలో సరే అధికారులు వీళ్ళ మాట వినకుండా వేరే వాళ్ళ మాట ఎందుకంటారు చెప్పండి, ఎందుకంటారు? కాబట్టి వ్యవస్థలన్నీ కూడా చిన్నబాబు పెద్దబాబు చేతిలో ఉండడం వల్ల ఏ వ్యవస్థ కూడా సక్రమంగా పనిచేయడం లేదు ఆంధ్రప్రదేశ్లో. ఇది ఒకటే కాదు, ఏపీ హైకోర్టు ఈరోజు ఆగ్రహం వ్యక్తం చేసేది కాదు, ప్రతి ఒక్క విషయంలోనూ ఏపీ హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేస్తూనే ఉంటుంది. ఈ ఒక పరాకమణి కేసులోనే కాదు, మిగతా అన్ని కేసులో కూడా చూసుకుంటే వ్యవహారం అలానే ఉంటాయి. ఇదిగో ఈరోజు కూడా ఏదో ఆయన జనార్దన్ రావు అంట ఆఫ్రికా నుంచి వచ్చాడు, జోగి రమేష్ గారి పేరు చెప్పాడు. ఆ జోగి రమేష్ గారు చంద్రబాబు అదేవిధంగా నారా లోకేష్ గారు కూడా ఉన్నాడని చెప్పేసి జనార్దన్ రావు గారు ఒక పేరు చెప్తే జోగి రమేష్ గారు ఇద్దరు పేర్లు చెప్పాడు. ఇప్పుడు జోగి రమేష్ గారిని విచారణ చేస్తే ఆయన చంద్రబాబు పేరు అదేవిధంగా నారా లోకేష్ పేరు చెప్తారు, వాళ్ళిద్దరిని కూడా విచారణ చేస్తారా? అంటే వ్యవస్థలు ఏ విధంగా పనిచేస్తున్నాయనే దానికి నిదర్శనం ఇవే.